నమస్కారం ప్రజలారా. మా ycp పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రులే కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎవరూ కూడా ఇంటర్వ్యూలకి మీరు రాండి, మేము మీతో డిస్కషన్ చేద్దాము, ప్రజెంట్ ఈ కూటమి ప్రభుత్వం పైన ఎవడు పిలిచే ఓడు కూడా లేడు, ఏ ఛానల్ వాళ్ళు కూడా పిలవలా. అంతెందుకు మా సాక్షి ఛానల్లో కూడా మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పోలా, ఏదో కొంతమంది డెకాయిట్లు మాత్రమే పోయి అన్న దగ్గర పెడిగ్రీ తీసుకున్న వాళ్ళు మాత్రమే ఏదో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ycp పార్టీ ఇంకా ప్రజల్లోనే ఉండాది. ప్రజల్లో మనం మళ్ళా 39లో అయినా ఏదో ఒక రోజైనా సరే మనం అధికారంలోకి వచ్చామని నేను మనకు గ్యారా వచ్చిన రోజు నుంచి నేనైతే చెప్తా ఉన్నా. అందులో భాగంగా దువ్వాడ సీను, ఈ దువ్వాడ మాధురి గారు కూడా బ్రహ్మాండంగా వాళ్ళు అంటే నిస్సిగ్గుగా ఎమ్మెల్సీగా ఉండేటువంటి దువ్వాడ శ్రీనివాసు సిగ్గు మానం అనేది విడిచిపెట్టి ప్రమోషన్లు ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్లు చేసుకోవటము, ఆ మాధురి అయితే ఇంకొక మెట్టెక్కి ఈ చీరలు ఫలానా ఈ షోరూంలో బాగున్నాయి, అదో ఆ శారీస్లో బాగున్నాయి, ఈ లిప్స్టిక్ ఆడగొన్నాను, ఇంకా ఏవేటియో ఐటమ్స్ మనకేం తెలుసు, మహిళలు వాడేటువంటి ఐటమ్స్ మనకు తెలియదు కాబట్టి ఆ ఐటెంలన్నీ ఆడ బాగుంటాయి ఏడ బాగుంటాయి అని చెప్పి ఆమె చెప్పటము, సిగ్గుమానం లేకంటే మనోడైతే చేస్తాడు, ఆమె కొంగు పట్టుకొని తిరుగుతాడు, అది అందరికీ తెలిసిన మాటే. ప్రస్తుతం వాళ్ళు ట్రెండింగ్లో ఉన్నారు కాబట్టి, అంటే ట్రెండింగ్ అంటే బొక్క మనంత ట్రెండింగ్ ఏం కాదులే, ఏదో ఉన్నంతలో సరే. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు ఇప్పుడు బ్రహ్మాండంగా అదే చాలా ఛానల్స్లో కూడా ఇస్తున్నారు, మరి వారసుడు రంగా రకరకాలైనటువంటి విషయాల్లో ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి దువ్వాడ సీను మాధురికి సంబంధంపై seema raja media జింబాబ్వే నుంచి ప్రజాభిప్రాయాలు అయితే సేకరించడం జరిగింది. ఎందుకంటే చాలా మంది కామెంట్లో కూడా మేము జింబాబ్వేలో ఉన్నాం, జింబాబ్వేలో ఉన్నాం, మేము ఇంకొక దేశం ఉన్నా ఏదో కొన్ని కొన్ని భేద దేశాలన్నీ ఉన్నాయి కాబట్టి మనకు అంత ధమాకు లేదు కాబట్టి నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శినే, కానీ ఎక్కడ మైనింగు ఎక్కడ బాగా రెండు చేతులతో తోసుకోవచ్చు అనేటువంటి దేశాలే మనకు బాగా తెలుసు. అందులో భాగంగా జింబాబ్వేలో కూడా ఐదో పదో వచ్చాది కాబట్టి జింబాబ్వే అనేది మనకు చాలా అక్కడ సన్నిహితులు ఉన్నారు. జింబాబ్వే నుంచి ప్రజాసేకరణ, మన తెలుగు వారందరూ కూడా ప్రజాసేకరణ అయితే మనం సేకరించడం జరిగింది. సరే, వీళ్ళు ప్రజాభిప్రాయం ఏముండదు, ఈ సేకరణ ఏంది, వీళ్ళు అడిగేటువంటి ప్రశ్నలు ఏందనేది మనం ఒకసారి చర్చిద్దాం. సీను మాధురిలకు ముందుగా మా ధన్యవాదాలు, మాకు ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, ఇదే కొనసాగించాలి, వీలైతే కొత్త సాంగ్స్ అంటే డ్యూయట్ వీడియోలు చేయాలి, అందులో వాన పాటలు ఉంటే మరీ మంచిది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము, ఆ గొడుగులు తుప్పర్లు పడతా చలికి సరే ఎట్నో ఏది ఏమైనప్పటికీ మీరు వానలో పాటలు అయితే చేయాలా. అందులో భాగంగా మాకు ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. అంటే ఈయన ఎమ్మెల్సీగా ఉండేది ఎందుకంటే ఎంటర్టైన్మెంట్, కమీడియన్ అయిపోయినావు కదా ఆఖరికి. ఆమె చేతిలో ఒక కమీడియన్ అయిపోయినాడు దువ్వాడ శ్రీనివాసు. మరి ఆమె ఏమి చూపించిందో, ఈయన ఏమి చూసినాడో, ఆమె దగ్గర ఉండే డబ్బులు ఏందో, వ్యవహారం ఏందో, ఈ కార్ఖానీలు ఏందో, మరి ఇద్దరు బిడ్డలకు తండ్రి, ముగ్గురే, ఇద్దరు బిడ్డలు ఈయనకో, ముగ్గురు బిడ్డలు ఆమెకు ఎట్నో. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కూతురు వయసు ఉండేటువంటి ఆమెను మనోళ్ళు ఏం చేసినారంటే మరి ఆటగాడే. అదేవిధంగా వీలైతే కొత్త సాంగ్స్, కొత్త కొత్తగా సాంగ్స్ అనేటివి కూడా మీరైతే వేసి మన తెలుగు ప్రజలందరికీ కూడా మీరు ఒక కమీడియన్గా, ఒక ఏది ఏది దాన్ని ఏదో అంటారు బా, ఏదో మనకు అంత తెలియదులే, ఒక కమీడియన్గా అయితే మిమ్మల్ని చిత్రీకరణ అయితే చేశారు. మాధురి గారి సింగిల్ వీడియోలు చూశాను, ఎంతో బాగుంటాయి. ఆమెను మీ పార్టీ అధికార ప్రతినిధిగా చేయాలా? ఎస్, తప్పకుండా ఇదైతే మంచి ప్రశ్న వేశారు, అన్నకంట్లో కూడా పడింది. కానీ కొంతమంది ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఇంకొక ఆమె యాంకర్ గారు, ఆమె పేరు ఎందుకులే ప్రతిసారి నేను చెప్పటం, ఆమె ఏదో నేను హైలైట్ చేసిట్టు ఒక ఆడ 10 మంది ఆడటం లేదు. కానీ సరే, నేనేం చెప్తానంటే ఆ యాంకర్ని అధికార ప్రతినిధిగా చేసినప్పుడు దివ్వెల మాధురిని దేనికైతే అధికార ప్రతినిధిగా చేయకూడదని చెప్పి దివ్వెల మాధురి యూత్ అసోసియేషన్ అయితే కోరుకుంటా ఉన్నదని నాకు కూడా ఒక మెసేజ్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఆమె పేరుతో ఒక అసోసియేషన్ కూడా పెట్టారు. పెట్టి ఆమె చేసేటువంటి నాట్యాలు, నృత్యంలో ఇంకా ఎంతో భరతనాట్యం అంట, ఆమె మంచి డాన్సర్ అని వాళ్ళ మొగుడు చెప్పాడు. ఈ వాళ్ళ మొగుడు అంటే ఈయన కాదు, వీళ్ళు పెళ్లి కాలే కదా, దువ్వాడ శ్రీను పెళ్లి కాదు. ఇంకొకడు ఉన్నాడు అమెరికాలో ఉన్నాడు, ఈ పనులన్నీ సందులు ఉంటాయి, తుస్తు తుస్తు అని మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడాడో వాడికి అర్థం కాదు. ఏం చేస్తాం, ఓడే చెప్పినాడు మా భార్య చాలా మంచిదని. ఓరే స్వామి ఇప్పుడు ఈ సీనుతో ఉన్నాడురా నాయనా చూడరా అన్నారు, నా కళ్ళు కనపడవు అంటున్నాడు. సరే, ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో రాష్ట్ర అధికార ప్రతినిధి తప్పకుండా ఇట్లాంటి వాళ్ళని చేయాలా. ఎందుకంటే మనకు ఉండే మిడిదెబ్బలు చాలక వీళ్ళగా కొన్ని మిడిదెబ్బలు తెచ్చి పెడతారు కాబట్టి మనకు కావాల్సింది కూడా ఇట్లాంటి వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర అధికార ప్రతినిధి అయితే చేయాలా. మాధురి గారు ఎంతో మంచి సింగర్ అని విన్నాము, ఆమెతో మీరు పాటలు పాడించాలి. నేనేం ఆర్కెస్ట్రా వాడిని కాదురా పాటలు పాడిను, నేను అన్నను ముఖ్యమంత్రిని చేసుకొని ప్రధానమంత్రిని చేసుకోవాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను ఏదన్నా అన్నకు మంచి జరుగుతుంది మాధురి కన్నా పాటలు పాడితే అంటే తప్పకుండా దగ్గరుండి పాటలు అయితే పాడించా, ఏ ఇబ్బంది ఏమి లే. పాటలు మీకు పాత పాటలు కావాలన్నా, లేదంటే కొత్తవి కావాలన్నా, లేదంటే భగవద్గీత అంటే చదవలేదు అదే మనం అట్లాంటి మాటలు కూడా మాట్లాడకూడదు. భక్తి పాటలు కావాలన్నా కూడా నేను ఆమెకు సపరేట్గా ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టినా సరే అన్నకు మంచి జరుగుతుంది అంటే కనుక తప్పకుండా నేనైతే పాడించానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. మాధురి గారు చక్కని తెలుగు భాష వాడుతారు. విన్నారు మీరు బాగానే, తలుపులు వేసినప్పుడు మాట్లాడే భాష ఉంటే శవంలోంచి రక్తాలు వస్తాయి. ఓకే. ఆమెను లక్ష్మీ పార్వతి లాగా అధికార భాషా సంఘానికి చైర్మన్ గా పెట్టాలి.
ఇప్పుడు ఈ లక్ష్మీపార్వతితోనే ఏడుస్తా ఉన్నాం, ఇంక మళ్ళా ఈ మాధురి వచ్చితే యాడెత్తి పోసుకునేం మేము, యాడెత్తిపోయాలంట. ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు భాష మాట మాట్లాడినాం కాల్ రికార్డింగుల్లో, వాయిస్ మెసేజ్ల్లో విన్నాం. అదేవిధంగా మన మాధురి గారు కూడా నాలుగు గోడల మధ్యనైతే తలుపేసి నాలుగు గోడల మధ్య కూర్చుని పెడితే ఆమె మాట్లాడేటువంటి భాష, ఆమె తెలుగు ఉచ్చారణ ఈ సూచే ఎవరైతే వీళ్ళు ఉన్నారో వేల పండితులు కూడా లేచి నమస్కారం చేస్తారు. అటువంటి తెలుగు భాష మాట్లాడతారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. మాధురి గారి భర్తకు ఏదైనా అవార్డు ఇవ్వాలి, మీరైతే ఏ అవార్డు ఇస్తారు? భర్త అంటే దువ్వాడ సీను కాదు, ఒరిజినల్ భర్త. ఇప్పుడు మాధురి భర్త ఖచ్చితంగా అవార్డు ఇవ్వాలి. ఎందుకంటే ఓ ఎంత లంగానో ఎంత అవలేనో, మా రాయలసీమ సైడ్ చెప్పాలంటే గాండుగాడు అంటారు. మరి వీడు ఎంత గాండుగాడైతే పబ్లిక్గా వాళ్ళు మీడియాకు కూర్చున్నారు, టీవీ డిబేట్లలో కూర్చుంటారు, వివిధ సోషల్ మీడియా ఇది యూట్యూబ్ ఛానళ్ళకు పోయి ఇంటర్వ్యూలు ఇస్తారు. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి కూడా వాళ్ళు ఇద్దరే పోయినారు, ఆడ రియల్స్ తీసినారు, మధురై పోయినారు, కంచి కామాక్షి ఆ టెంపుల్కు పోయినారు, మీనాక్షమ్మ టెంపుల్కు పోయినారంట. మరి రకరకాలుగా నేను చెప్పేది కాదు రాష్ట్ర ప్రజలారా, ఆ మాధురి అక్కాయ చెప్పింది, అక్కాయే చెప్పింది మేము అన్నిసార్లు తిరిగినాము అని. మరి ఈ మొగుడు ఈడు ఉన్నాడా, లేకంటే ఏమన్నా ఇంటర్ దాకి చచ్చిపోయినాడా, లేకంటే ఏమన్నా ఏమైనాడు, వాడు ఆచూకీ తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చేసే వాళ్ళు ఉంటే వాడు ఫోన్ నెంబర్ ఏంటైనా ఆయనకు ధన్యవాదాలు తెలియజేద్దాం. రాష్ట్రంలో ఉండేటువంటి మొగుళ్ళందరూ ఈ మాదిరి ఉంటే ఎట్లుంటుందో అర్థం చేసుకోండి. నేను ఎందుకు మాట్లాడాలే. మాధురి గారితో seema raja media తరపున ఒక సినిమా తీయాలి, మేకప్ లేకుండా తీస్తే మరీ మంచిది. మీరు చూడలేరు, మేకప్ లేకుండా చూస్తే మూర్స వస్తుంది థియేటర్లో. థియేటర్ గారికి ఎందుకు? మొన్న సినిమా తీశారు కదా, మొన్న సీనన్నను పెట్టి ఒక సినిమా తీసి ఆయన కొట్టటము, ఆయన నరకటము, ఆమె బాధపడటము, కారులో కూర్చొని చూశాను నేను కూడా. సరే ఆమెను పెట్టి సినిమా తీయాలంటే అది అవ్వదు, అది అవ్వదు, మీరు దేకలేదు. అందులోనూ మేకప్ లేకుండా కుదిరే పనే కాదు, సమస్యలే. అదేవిధంగా దువ్వాడ సీనును రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా చేసి మాధురి గారిని సకల శాఖ మంత్రిగా పెడితే మీ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందుగానే మా భవిష్యత్తు ఏందో మాకు తెలియక ఆశార్లు పడుతున్నాము. ఇప్పుడు ఏం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఏం జగన్ అన్న పోవాలి రా స్వామి? ఈ జింబాబ్వే మాటలే కదా ఇవన్నీ. ఈ మీ దేశానికి సంబంధించిన మాటలు ఖచ్చితంగా చెప్పారు మీరు. ఏమన్నా అయ్యే పని ఇది? అన్నను పక్కన పెట్టి దువ్వాడ సీనుకు పార్టీ అధ్యక్షుడిగా చేసి అందులో ఆమెను సకల శాఖ మంత్రిగా చేయాలంట. అది ఇక్కడ జరగదు. ఆయన ఉన్నాడు నిత్యానంద స్వామి, కైలాసగిరి అనో ఏందో ఒకటేదో పేరు పెట్టి ఆయన దేశాన్ని పెట్టి ఏందో నాణ్యాలు ముద్రించి ఏందో రకరకాల ఆ దేశంలో ఏమన్నా అవుతుందేమో కానీ అక్కడ సత్య ఏం పేరు నిత్యానంద స్వామి పెట్టిన దేశం ఏందో కైలాసగిరి, ఆ కైలాసగిరిలో జరుగుతుంది. ఎండలు కాసేటువంటి భూమండలంలో అయితే ఇది జరగదు. ఎండలు కాసే భూమండలం అంటే మన భారతదేశంగా ప్రపంచంలో ఇది జరగదనే చెప్తా ఉన్నా.
దువ్వాడ సీను గారికి వారసుడిని ఇచ్చేందుకు వేరే తప్పు మాట్లాడతారు, ఇది నేను చదవనైనా. దువ్వాడ సీను గారికి వారసుడిని ఇచ్చే నాకేమైనా దువ్వాడ సీను గారికి వారసుడు వస్తే భవిష్యత్తులో మీ పార్టీకి మంచి నాయకుడు వచ్చే అవకాశం ఉంది అందుకని అంట. నాకు వద్దునైనా, మేము ఉండే నాయకుడు చాలు మాకు. ఇదే మాట ఆ వీడియోలో కూడా మాట్లాడింది. నిన్న ఇంటర్వ్యూలో ఇచ్చినారు, నిన్న ఏదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినారు, ఆ ఛానల్లో ఇదే మాట మాట్లాడింది. మీరు ఇంటర్వ్యూ చూసి ఈ విధంగా రాచే మళ్ళీ దాన్ని నన్ను ఎందుకు దాంట్లో ఎందుకు, ఇది అవసరం లేని పని ఇది. ఇప్పటికే ముగ్గురు అంట, ఇంక నాలుగు ఏమోలే. దువ్వాడ మాధురి గారు ఏం చేసినా వెరైటీగా ఉంటుందని చెబుతుంటారు. మీరు అలాంటి అనుభవం ఏదైనా ఎప్పుడైనా ఎదురైందా? నేను అంత సాహసం చేసేవాడిని కాదు, నేను అటువంటి వ్యక్తిని కాదు. నేను ఎంతసేపటికి అన్నను ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా ఉండేటువంటి నేను మనకంత పరిచయం కూడా లేదు. ఏమంటే మా పార్టీలో ఉన్నారు కాబట్టి సీనన్న అయితే పరిచయమేనని, మనం ఆడవాళ్ళతో మనకేం పెద్ద పనులు, మనం అటువంటి లంగా పనులు చేసేవాళ్ళం కాదు కాబట్టి మనమైతే ఇటువంటి వాటికి దూరంగానే ఉంటామని తెలియజేస్తా ఉండా. రుషికొండ ప్యాలెస్ ప్రస్తుతం ఖాళీగా ఉంది కదా, దాన్ని మాధురి గారికి ఇచ్చే అవకాశం ఉందా? ఏమి లమ్మ మొగుడు అవునా? నేననేది కాదులే, మా కొడాలి నాని అన్న మాటే కదా, మా పార్టీలో అప్పుడు మంత్రిగా ఉన్నాడు, అప్పుడు మాట్లాడిన మాటే. ఎవరమ్మా మొగుడుదని ఇచ్చారు? అది ప్రభుత్వ ఖజానాతో కట్టింది. అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడు అనుకున్నాడు, ఉంటాడు, మనం సముద్రం చూస్తాం, మన పని కానిద్దాం అనుకున్నాడు. అది జరగల. జరగనప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది కూడా రాబోయే రోజుల్లో అయితే చూద్దాం. 6 నెలలే కదా ప్రభుత్వం వచ్చింది, మాధురికి ఏవే మాధురి ఏవే పెద్ద ఇది ఇదేనా ఆడారు చీరలు అమ్ముకుంటా ఉన్నిందో గతంలో, మరి ఎందుకు మనకు ఎన్ని కూడా అని తెలియజేసుకుంటా ఉండా. సరే, ఇది ఇవాళ జింబాబ్వే నుంచి ప్రజలు ప్రజాభిప్రాయం ఇది. జింబాబ్వేలో ఉండేటువంటి మన తెలుగువారి ప్రజాభిప్రాయాన్ని తెలుసుకొని మనం పాయింట్ వైజ్గా రాష్ట్ర ప్రజానికానికి అదేవిధంగా జింబాబ్వేలో ఉండేటువంటి వాళ్ళకి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇంకొక దేశం నుంచి మీకు ఏ దేశంలో, మీరు ఏ దేశంలో ఉన్నారో మాకైతే తెలీదు. మీరు మా దేశంలో, మేము ఈ దేశంలో ఉన్నాము, మాకు ఈ కామెంట్లు అదే మా ప్రశ్నలు ఇవి అని చెప్పి కానీ మీరు కామెంట్ రూపంలో కానీ పెట్టినారంటే తప్పకుండా నేను వాటిని కూడా తీసుకొని మరొక వీడియోతో మీ ముందుకు వచ్చా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.